హద్దులు దాటిన ఫోన్ ట్యాపింగ్ జాబితాలో తెలంగాణతో పాటు ఏపీ నేతల ఫోన్లు కూడా ట్యాపింగ్ జరిగినాయి. సిట్ ఎదుట వాంగ్మూలం ఇచ్చిన అనంతరం మీడియాతో మాట్లాడుతున్న పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, చిత్రంలో ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ తదితరులు. ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల కదలికలు, సంభాషణలపై నిఘా, ఎప్పటికప్పుడు వివరాలు నాటి ఏపీ సీఎం జగన్కు. తవ్వుతున్న కొద్దీ బయటపడుతున్న ప్రభాకర్ రావు లీలలు. నేడు ఆయనను మరోసారి విచారించనున్న సిట్. ఎవరి ఆదేశాలతో ఫోన్ ట్యాపింగ్ జరిగిందన్నది నిర్ధారించుకునే ప్రయత్నంలో అధికారులు. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, గాలి అనిల్ కుమార్, గద్వాల నేత సరిత వాంగ్మూలాల నమోదు. ఫోన్ ట్యాపింగ్ కేసులో kcr, కేటీఆర్తో పాటు సంబంధిత అధికారులను శిక్షించాల్సిందే. మహేష్ గౌడ్ నేడు సిట్ ముందుకు బీజేపీ నాయకులు. అంటే ఇప్పుడు బీజేపీ నాయకులు కూడా వచ్చి ఇప్పుడు మా ఫోన్లు కూడా ట్యాప్ జరిగినాయి, మీ చర్యలు తీసుకోవాలని చెప్పేసి చెప్తారు. వాస్తవానికి ఇక్కడ జగన్ చెల్లె ఫోన్ కూడా ట్యాప్ చేసిరు అక్కడ, ఇక్కడ వీళ్ళ చెల్లె ఫోన్ కూడా ట్యాప్ అయ్యి ఉండదు. కాకుండా ఏం జరగదు. ఇంట్లో కుటుంబ సభ్యుల ఫోన్లు ట్యాప్ చేసి ఇంకా రాజకీయ నాయకులై, జడ్జిలై రకరకాలుగా చేసిరు. వెయ్యిల ఫోన్లు ట్యాప్ చేసిరంట. సెకండ్ క్యాడర్ లీడర్ల ఫోన్లు కూడా ట్యాప్ చేసిరట. ఎందుకంటే సెకండ్ క్యాడర్ అంటే ఇప్పుడు ఎమ్మెల్యేల దగ్గరకు వస్తుంటారు, కార్పొరేషన్ చైర్మన్ అలాంటి వాళ్ళవి కూడా. ఎందుకంటే కొంతమంది ఏం చేస్తారంటే వీళ్ళు ఫోన్లు ట్యాప్ చేస్తున్నారు, సరే మనం వేరే వాళ్ళతో ఫోన్లు మాట్లాడదాం, వాళ్ళ ఫోన్లకి వెళ్ళైనా మాట్లాడుకుందాం కొన్ని ఏదైనా ఉంటే అని చెప్పేసి అట్లా కూడా మాట్లాడుకుంటారేమన్న అనుమానంతో వెయ్యిల ఫోన్లు ట్యాప్ చేసిర్రు ఈ దొంగలు. ఫోన్ల గురించి ఒక్కొక్క పేపర్లో ఒక్కొక్క తీరు వచ్చింది. స్వేచ్ఛలో ఏమని వచ్చింది? ఇగో తండ్రి కొడుకులే సూత్రధారులు, చేసిందంతా చేసి ఇప్పుడు నీతులు చెప్తారా? kcr కేటీఆర్ పై టీపీసీసీ చీఫ్ గాడ్ వ్యాఖ్యలు. ఫోన్ ట్యాపింగ్ కేసులో వాంగ్మూలం ఉపాధ్యక్షుడు గాలి అనిల్ కుమార్ కూడా. కరెక్టే కదా. ఇప్పుడు ఎన్ని ఫోన్లు ట్యాప్ చేసినప్పుడు మరి ఆ మధ్యన ప్రెస్ మీట్ పెట్టి చేస్తే కొంతమంది ఫోన్లు ట్యాప్ చేసినామో ఏమో ఒప్పుకో, మరి చేసినామని ఒప్పుకోవాలి, రావాలి. ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారము ఒక చివరి దశకు వచ్చింది. ఈ చివరి దశకు వచ్చింది. ప్రభాకర్ రావు ఎట్టి పరిస్థితుల్లో తప్పక అందరి పేర్లు చెప్తాడు. ఇక లాస్ట్కి ఏం చేస్తాడు? నాకెందుకు ఈ బాధ, సత్యం ముందర నేనన్న నిజాలు చెప్పన్నా పోతా అని చెప్పేసి లాస్ట్కు ఉన్న కాడికి నిజాలు చెప్తాడు. ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో బీజేపీ వాళ్ళే కూడా ట్యాప్ అయినాయి, వాళ్ళే కూడా వస్తాయి. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఖచ్చితంగా వీళ్ళకు శిక్ష పడుతుంది, జైలుకు పోవడం ఖాయం. ఏమన్నా అంటే ఆరు గ్యారెంటీలు ఇయ్యలేకనే వీళ్ళు ఇవి అవి పెడుతున్నారు. నువ్వు చెయ్యని సొక్కం శుద్ధ పూసవైతే మీరు ఊకుంటారా? మరి ఎందుకు సిట్, ఎందుకు భయపడుతున్నారు? భయపడి ఏదేదో గాలి మాటలు ఏదో క్రియేట్ చేయాలి. ఏంది ఫార్ములా ఈ రేసు విషయంలో ఏసీబీ నోటీసులు ఇచ్చి హాజరు గమ్మంటే విచారణకు, దానికి కూడా ఈయన ఏదో ఎవరెస్ట్ శిఖరం ఎక్కుతుండట, ఇక ఈయన వెనకంగా సపోర్ట్ కోసం అని చెప్పేసి మందందరిని తీసుకొని ఓ ఇట్లా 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 చూపిస్తాడు ఇట్లా.
ఇట్లా చూపించుకుంటే సిట్కు నువ్వు దొంగ ఆరోపింపబడ్డావు. నలభై ఒక్క కోట్లు డైరెక్ట్ నేను ట్రాన్స్ఫర్ చేసినని చెప్తూనే ఉంటివి, ఎలాంటి లేకుండా డైరెక్ట్ ట్రాన్స్ఫర్ చేసినని చెప్తూనే ఉన్నావు. మరి చెప్పినప్పుడు నువ్వే దొంగవని ఒప్పుకుంటున్నావు. మళ్ళీ ఆడికి పోయేసరికేమో అది నేను హైదరాబాద్ డెవలప్మెంట్ కోసం డెవలప్మెంట్ కోసం వాడితే నువ్వు యాజ్ పర్ రూల్ ప్రకారము నువ్వు ఏమేం చేయాలనేది చేయాలి. నువ్వు ఏ వాళ్ళకి ఆదేశాలు ఎట్లా ఇస్తావు? ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు ఎట్లా ట్రాన్స్ఫర్ అవుతుంది ఫండు? ఎలక్షన్ కోడ్ ఉంది కదా, ఎలక్షన్ కోడ్ అయిపోయినాక చేయొచ్చు కదా, ఎందుకు ముందు ముందే ఎందుకు చేసినావు? ఎలక్షన్ల ఫండింగ్ కోసం అయ్యే పైసలు మలుపు తిప్పుకొని వచ్చి మళ్ళీ వాడుకున్నావు. ఇది నువ్వు చేసిన పని. దానికి నేను హైదరాబాద్ని కీర్తి ఈ ఏది ప్రపంచంలో పటంలో నేను హైదరాబాద్ని తీసుకుపోతందుకు నేను ఇవన్నీ చేసిన అని మాట్లాడుతున్నావు. ఇవన్నీ ఏం లేదు, ఫైనల్గా మీరు జైలుకు పోవాల్సిందే మీ కుటుంబం. కాకపోతే కొంతమంది నిజంగా తెలంగాణలో అమాయక ప్రజలు ఇంకా మిమ్మల్ని నమ్ముతురు. ఎందుకు నమ్ముతురు అంటే వాళ్లకు ఉద్యోగం లేదు. కొంతమందికి ఉద్యోగం లేక మీ వెంట తిరిగితే మీరు ఇస్తున్నారు కదా అంతో ఎంతో ఖర్చులకు, కాబట్టి మీకు జై కొట్టాల్సి వస్తుంది. బలవంతంగా మీకు జై కొడుతున్నారు ఎమ్మటి ఉన్నోళ్ళు. ఎలక్షన్లు వస్తే మీకు ఓటేయ్యరు. నీ చుట్టూ ఉన్నోళ్ళు అందరినీ చూసి వీళ్ళంతా నాకు వెనకంగా తిరుగుతున్నారు, వీళ్ళందరూ ఓట్లేస్తారంటే నీ చుట్టూ తిరిగేటోళ్ళు యాభై శాతం ఓట్లే వేయరు మీకు. గుర్తుపెట్టుకో ktr, ఇది వాస్తవం. మీ చుట్టూ ఉన్నోళ్ళే చెప్తారు. ఏంటంటే తప్పదన్నా పోవాలి, తిరగాలి, ఎందుకంటే మాకు గడవాలి కదా, మళ్ళా మాకెట్లా గడుస్తుంది, తిరగాలి కాబట్టి తిరుగుతున్నారు నీ ఎమ్మటి. దాన్ని చూసుకొని ఓ ఎగిరెగిరి పడుతున్నావు, ఏ వాపును చూసుకొని బలుపు అనుకొని ఎగిరి పడుతున్నావు. అది కాదు, మీకు రాజకీయ సమాధి తెలంగాణ ప్రజలు కడుతున్నారు. మీరు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మీ పార్టీ అనేది తెలంగాణలో కనపడదు.